శ్రీమాత్రే నమః. రేపు శ్రావణ మంగళవారం కదండి. మంగళగౌరి వ్రతం అందరూ చేసుకోవచ్చా? ఆనవాయితీ ఉండాలా? నియమాలు ఏం పాటించాలని చెప్పి అడుగుతున్నారు. ఈ మంగళగౌరి వ్రతం చేసుకోవాలంటే ఆనవాయితీ ఉంటుంది. ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఈ మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. మొత్తం ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు వ్రతం చేసుకుంటారు. ఒకవేళ ఆనవాయితీ లేదు అని అనుకోండి, రేపు గౌరీ పూజ చేసుకోండి, తప్పేం లేదు కదా గౌరీ పూజ చేసుకోవటంలో. దానికి ఆనవాయితీ ఉండాలని కూడా లేదు. మరి నియమాలు ఏమైనా పాటించాలా అంటారు. ప్రతి వ్రతానికి ఏవైతే నియమాలు పాటిస్తామో ఇక్కడ కూడా అంతే. మరి నైవేద్యం ఏమి సమర్పణ చేయాలి? అది మీ ఇంటి సంప్రదాయాన్ని అనుసరించి మీ ఓపికను బట్టి మీరు చేసుకోండి. అలాగే ఈ మంగళగౌరి వ్రతం ఎవరింటి సంప్రదాయాన్ని అనుసరించి వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ పద్ధతులు అవన్నీ వేరుగా ఉంటాయి. కాబట్టి ఏ ఇంటి సంప్రదాయాన్ని అనుసరించి వాళ్ళ ఆ వ్రతాన్ని చేసుకోవచ్చు. అసలు దీనికి సంబంధించి మనకి మహాభారతంలో ఒక కథ కనిపిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు గారితో చెప్తారు. కుండిని నగరంలో ధర్మపాలుడు అనే సంపన్నుడు ఉంటాడు. ఆ దంపతులకి సంతానం ఉండదు. సంతానం లేక వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అయితే ఈ ధర్మపాలుడు ఉన్న ఆ వీధిలో నుంచే ప్రతిరోజు ఒక సన్యాసి అందరిళ్లలోనూ భిక్ష తీసుకుంటారు. కానీ ఈ ధర్మపాలుడు ఇంట్లో మాత్రం భిక్ష తీసుకోరు. అప్పుడు ఈ ధర్మపాలుడు వాళ్ళు ఏం చేస్తారంటే బలవంతంగా ఆ సన్యాసి జోలిలో భిక్ష వేసేస్తారు. అక్కడ ఆ వీధిలో అందరూ అంటారు, సంతానం లేదు కదా మీకు, అందుకే ఈ సన్యాసి వచ్చి మీ దగ్గర భిక్ష తీసుకోవట్లేదు అని చెప్పి అంటారనమాట. దాంతో వాళ్ళకి బాధ కలిగి ఈ సన్యాసి జోలిలో బలవంతంగా వేస్తారనమాట ఆ భిక్ష. అప్పుడేమో సన్యాసి వీళ్ళని శపిస్తారు, మీరెంత బలవంతంగా వచ్చి వేశారు కదా, మీకు సంతానం కలగదు అని. అప్పుడు ధర్మపాలుడేమో ఆ సన్యాసి పాదాల మీద పడి, మమ్మల్ని క్షమించండి, మాకు సంతానం లేదు, సంతానం కలిగేటట్లు మీ ఆశీర్వచనం ఇవ్వండి అని చెప్పంటే సన్యాసి ఏం చేస్తారు అంటే, మీకు సంతానం కలుగుతుంది, కాకపోతే పదహారు సంవత్సరాలు మాత్రమే అతనికి ఆయుర్దాయం ఉంటుంది. మీరు గనక మంగళ గౌరీ వ్రతం చేసే అమ్మాయితోటి వివాహం చేస్తే అతనేమో పూర్ణ ఆయుష్కుడు అవుతాడు అని చెప్పి చెప్తారు. ఈ ధర్మపాలుడికేమో సన్యాసి చెప్పినట్లుగానే సంతానం కలుగుతుంది. సంతానం కలిగిన తర్వాత పదహారేళ్లు వస్తున్నాయనంగా వీళ్ళు కాశీకి బయలుదేరతారు. కాశీకి వెళ్తే ఒక ఊర్లో సుశీల అనే అమ్మాయి మంగళగౌరి వ్రతాన్ని చేస్తుంది. ఆ మంగళగౌరి వ్రతాన్ని చేస్తుంటే ధర్మపాలుడు దంపతులు చూసి సుశీల వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఈ సుశీల తల్లిదండ్రులను ఒప్పించి తన కొడుక్కిచ్చి వివాహం చేస్తారు. అప్పుడు వాళ్ళ కొడుకుకి పూర్ణ ఆయుష్యం లభిస్తుంది అనమాట. అలా పూర్ణ ఆయుష్ కూడా అవుతాడు అతను. అందుకే ఏం చెప్తారు అంటే, మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే సర్వ సంపదలు సిద్ధిస్తాయి, స్త్రీలు సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని చెయ్యాలి అని చెప్పి చెప్తారు. సంతానం కోసం కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. రేపు పుత్రదా ఏకాదశి కూడా ఉంది కదా, చక్కగా అన్ని కలిసి వచ్చాయి కాబట్టి మనం ఈ విష్ణు సహస్రనామ స్తోత్రము చదువుకుంటూ విష్ణువుని పూజ చేస్తూ లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని ఇద్దరిని కలిసే పూజించాలి కాబట్టి అక్కడ ఎలాగో పూజ చేసుకుంటాం.
గౌరీదేవి స్తోత్రాలు శ్లోకాలు ఏవో ఉంటాయి కదా, అవి మీరు చదువుకోండి. వ్రతం అయితే ఎలాగో వాళ్ళ ఇంటి ఆచారాన్ని బట్టి చేసుకుంటారు కాబట్టి మిగిలిన వాళ్ళు గౌరీదేవి సహస్రనామ స్తోత్రమో, గౌరీదేవికి సంబంధించిన స్తోత్రాలు, అర్ధనారీశ్వర స్తోత్రమో ఏదో ఒకటి చదువుకోండి. భక్తిగా మనం ధర్మాన్ని తప్పకుండా సత్యాన్ని పాటిస్తున్నంతసేపు భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అయితే నియమాలు పాటించాలా అని అడుగుతారు. నియమాలు మీ ఓపిక అండి. మీ శరీరం సహకరిస్తే మీ నియమాలు పాటించండి. శరీరం సహకరించలేదు అని అనుకోండి, శరీరాన్ని బాధ పెట్టి మీరు ఏది చేయకండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.